హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు నేను యోగట్ మేకర్ చూపిస్తున్నాను. నేను కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు, తీసుకొచ్చాను. So this is the yogurt maker, the small container with the lid అనమాట. సో దీంట్లో మనము డైరెక్ట్లో నుంచి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో నుంచి తీసి మిల్క్ ఇందులో పోసేసుకోవచ్చు. లేకపోతే నేను ఈ విధంగా నేను కొంచెం బాయిల్ చేసి కొంచెం కొంచెం వామ్గా చల్లార్చాను. సో ఈ మిల్క్ కూడా పోసుకోవచ్చు. సో నేను ఇప్పుడు మిల్క్ ఇందులో పోస్తున్నాను. ఇంతవరకు కొంచెం టీ కోసం ఉంచుకుంటున్నాను. సో దీంట్లో ఇది తోడుకండి, పెరుగు తోడు యాడ్ చేశాను. తర్వాత కొంచెం మిక్స్ చేసి సో మూత పెట్టేసి సో స్విచ్ ఆన్ చేస్తాం. సో దీని యోగట్ని నేను ఇలా ప్లగ్ చేసి పెట్టాను. ఇప్పుడు త్రీ థర్టీ ఫైవ్ అవుతుందన్నమాట. సో చూద్దాం, ఆఫ్టర్ ఫోర్ ఫోర్ అవర్స్కి ఓపెన్ చేసి చూస్తాను, సిక్స్ అవర్స్కి ఓపెన్ చేసి చూస్తాను. సో సిక్స్ అవర్స్కి పెరుగైతే బంద్ చేస్తాను, ఇంకా కాకపోతే ఇంకో టూ అవర్స్ పెట్టి చూస్తాను. ఇప్పుడు మోర్ దెన్ సిక్స్ అవర్స్ అయిందండి. సిక్స్ అవర్స్కి కొంచెం ఎక్కువ టైం పట్టింది. ఓపెన్ చేస్తున్నాను. ఫోర్ అవర్స్కి నాకు టైం కుదరలేదు ఓపెన్ చేసి చూద్దామంటే. సో ఇది మోర్ దెన్ సిక్స్ అవర్స్ మీద కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఎక్కువైంది. ఇప్పుడు టైము నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఇది ఎంత వేడిగా ఏం లేదండి, ముట్టుకుంటే వేడిగా ఏం లేదు. సో ఈ విధంగా చిక్కపడింది చూడండి. ఇది ఆల్మోస్ట్ పెరుగు అయింది. ఒకవైపు నుంచి కొంచెం వాటర్ సపరేట్ అవుతున్నాయి చూడండి. ఇదిగోండి, I think పెరుగు అయిపోయింది చూడండి. నీళ్ళు కూడా కొంచెం బయటకు వచ్చినాయి. I think పెరుగు కట్టింది. సో సిక్స్ అవర్స్కి మనకి పెరుగు రెడీ అయిపోతుంది. సో నేను మూత పెడుతున్నాను. సో పెట్టేసి ఇంకొక వన్ అవర్కి కంప్లీట్గా బంద్ చేస్తాను. ఇదండి యోగట్ మేకర్. సో దీంట్లో యోగట్ అవుతుంది. మోర్ దెన్ సెవెన్ అవర్స్ అయింది చూడండి. పెరుగు గడ్డగా ఉంది. కొంచెం టేస్ట్ చూసి చెప్తా మరి.
మ్మ్. కమ్మగా ఉంది పెరుగు, చాలా తీయగా వచ్చింది, చక్కగా ఉంది. మ్మ్. చాలా బాగుంది. సో ఇది వేడిగా ఏమీ లేదు. సో యాక్చువల్లీ పెరుగు కంప్లీట్ అయిపోయింది చూడండి, సపరేట్ అయిపోతుంది, నీళ్ళు కూడా వస్తున్నాయి చూడండి. సో సో సిక్స్ అవర్స్కి పెరుగు అవుతుంది దీంట్లో. ఆ, చక్కగా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మాకు ఇక్కడ న్యూ ఇంగ్లాండ్ ఏరియాలో ఉండే వాళ్ళకి ఆ, పెరుగు, దోశ పిండి అట్లాంటివి తోడుకోవు. సో ఇది చాలా యూస్ఫుల్ అండి. సో ఇది మీరు కొనుక్కొని మీరు యోగట్ ట్రై చేయొచ్చు. యోగట్ టేస్టీగా ఉంది, పుల్లగా అవ్వలేదు. యో యోగట్ టేస్టీగా ఉంది, వామ్ మంచిగా ఉంది. మ్మ్, మ్మ్. అలా ఉట్టికి తినేయచ్చు, చాలా బాగుంది. Thanks అండి, thanks for watching. God bless you. Please like and share and subscribe.